Welcome to RS Tutorial YouTube channel friends. ఇప్పుడు మనం ఈ వీడియోలో జాతీయ క్రీడా అవార్డులు 2024 సంబంధించిన అంశాలను చూద్దాము. భారత్లో క్రీడాకారులకు ఇచ్చే అత్యున్నత పౌర పురస్కారమే మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డు. రెండవ అత్యున్నత క్రీడా అవార్డు అయిన అర్జున్ అవార్డుతో పాటు ద్రోణాచార్య అవార్డు, రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహక పురస్కార్, మౌలానా అబుల్ కలాం ఆజాద్ ట్రోఫీలను కూడా ప్రకటించారు. సో ఫ్రెండ్స్, మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డును ఈసారి మొత్తం నలుగురికి ప్రకటించారు. అలాగే 32 మందికి అర్జున, ఐదుగురికి ద్రోణాచార్య అవార్డులకు ఎంపిక చేశారు. ఈ అర్జున పురస్కారాలు దక్కించుకున్న వారిలో 17 మంది పారా అథ్లెట్స్ ఉండడం విశేషం. జనవరి 17న ఉదయం 11 గంటలకు రాష్ట్రపతి భవన్లో ప్రత్యేక కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా వీరందరూ పురస్కారాలను అందుకుంటారు. ఒకే ఒలింపిక్స్ ఎడిషన్లో 2 పతకాలు సాధించిన తొలి భారత అథ్లెట్గా Manu bakar చరిత్ర సృష్టించారు. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్, 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ టీమ్ ఈవెంట్లలో ఆమె కాంస్య పతకాలు సాధించారు. ప్యారిస్ ఒలింపిక్స్ క్రీడలో సత్తా చాటిన హర్మన్ ప్రీత్ సారథ్యంలోని భారత పురుషుల హాకీ జట్టు వరుసగా రెండోసారి కాంస్య పతకాన్ని సాధించింది. ఖేల్ రత్న పురస్కారానికి ఎంపికైన క్రీడాకారుడు para high jumper Praveen Paris ఒలింపిక్స్లో T64 ఛాంపియన్గా నిలిచి స్వర్ణం సాధించాడు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ మేజర్ ధ్యాన్చంద్ అవార్డు అనేది క్రీడల రంగంలో అత్యున్నతమైనది కాబట్టి అసలు ఈ అవార్డు గురించి అయితే మనం నలుగురికి ఇచ్చారు. సో ఈ అవార్డు గురించి బేసిక్స్ తెలుసుకుందాం మనం. గడిచిన 4 సంవత్సరాల కాలంలో అంతర్జాతీయ స్థాయిలో క్రీడారంగంలో అత్యుత్తమ విజయాలు సాధించిన వారికి ఈ అవార్డు లభిస్తుంది. క్రీడారంగంలో అత్యున్నత అవార్డు అయిన ఈ అవార్డును యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ ప్రతి సంవత్సరం ఇస్తుంది. గ్రహీతలకు యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసిన 12 మంది సభ్యుల కమిటీ దీన్ని ఎంపిక చేస్తుంది. ఈ అవార్డు కింద ఒక పతకము, సర్టిఫికేట్ ప్లస్ 25 లక్షల నగదు బహుమతిని ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఈ అవార్డు రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డుగా పిలువబడింది. అంటే 1991 నుంచి 2021 వరకు ఈ అవార్డు భారతదేశ 6వ ప్రధాని రాజీవ్ గాంధీ పేరు మీద ఇవ్వబడింది. సో అదేవిధంగా దీనికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్, ఆగస్టు 6, 2021 నుంచి ఈ అవార్డుకు భారతీయ హాకీ క్రీడాకారుడు మేజర్ ధ్యాన్చంద్ పేరు పెట్టారు. ఆయన తన కెరీర్లో 1000 కంటే ఎక్కువ గోల్స్ చేసి all time great field hockey ప్లేయర్గా ఖ్యాతిగా గడించారు. 1991-92లో స్థాపించిన అవార్డు అప్పట్లో ఒక సంవత్సర కాలంలో క్రీడాకారుడు చేసిన ప్రదర్శనకు ఇవ్వబడేది. సో ఇప్పుడు 4 సంవత్సరాలను చూసి ఇస్తున్నారు. గతంలో అయితే ఒక సంవత్సర కాలం యొక్క ప్రదర్శన ఆధారంగా కపిల్ దేవ్ నేతృత్వంలోనే 2014 అవార్డుల ఎంపిక కమిటీ అందించిన సూచనల ఆధారంగా మంత్రిత్వ శాఖ 2015లో సవరణ తీసుకొచ్చి గడిచిన 4 సంవత్సరాల కాలంలో క్రీడాకారుల ప్రదర్శనను పరిగణలోకి తీసుకోవడం ప్రారంభించింది. ప్రతి క్రీడా విభాగానికి ఇద్దరికంటే ఎక్కువ మంది క్రీడాకారులు నామినేట్ చేయబడరు. సాధారణంగా ఒక సంవత్సరంలో ఒక క్రీడాకారుడికి మాత్రం ప్రదానం చేయబడుతుంది. ఒక సంవత్సరంలో బహుళ గ్రహీతలకు ప్రదానం చేసినప్పుడు కొన్ని మినహాయింపులు అయితే ఇవ్వబడ్డాయి. ఒలింపిక్స్ క్రీడలు, పారా ఒలింపిక్ క్రీడలు, ఆసియా, కామన్వెల్త్తో సహా వివిధ అంతర్జాతీయ ఈవెంట్లలో 16 క్రీడా విభాగాల్లో అంటే athletics, badminton, billiards, boxing, chess, cricket, hockey, football, gymnastic, para athlete, para badminton, para shooting, shooting, snooker, table tennis, tennis, wrestling, weight lifting, yacht racing ఈ విభాగాల్లో క్రీడాకారులకు అవార్డులు ఇస్తారు. సో ప్రధానంగా దీనిని ఈ సిఫార్సును కేంద్ర యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రి దీన్ని సమర్థిస్తుంది. సో అర్జున్ అవార్డు పొందిన వారి యొక్క డీటెయిల్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి. ద్రోణాచార్య అవార్డులు అంటే కోచ్లకు ఇస్తారు. Subhash Rana, Deepali Deshpande, Sandeep Sangwan, Diwanji Deepati para athlete. So life time కేటగిరీలో మురళీధరన్, ఆర్మాంగో కొలాహో, మౌలానా అబుల్ కలాం ఆజాద్ ట్రోఫీ అనేది చండీగఢ్ విశ్వవిద్యాలయానికి ఇది రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ ఖేల్ రత్న అవార్డు అనేది Manu bakar ప్రపంచ ఛాంపియన్షిప్ డి gukesh, పురుషుల hockey captain Harmanpreet Singh, para athlete Praveen కుమార్తో ఈ నలుగురికి ఇవ్వడం జరిగింది. సో అర్జున అవార్డులకు సంబంధించి సో ఫ్రెండ్స్ ఆల్రెడీ ఇది మనం కవర్ చేసిన అంశమే. సో ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. So thank you very much. జై హింద్.